హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో రథసప్తమి రోజు మార్నింగ్ తీసిన వీడియో అండి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి వీడియో స్టార్ట్ చేశాను. మార్నింగ్ టూ థర్టీకే నిద్ర లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని పాలు పొంగించి స్వామివారికి ఇంట్లో పూజ చేసుకొని తర్వాత కరెక్ట్గా ఫోర్ ఓ క్లాక్కి మేము Tirumala కి అయితే బయలుదేరుతున్నామండి. కారు ఫోర్కి వచ్చేసిందనమాట. ఇంకా కరెక్ట్గా ఇంట్లో అయితే బయలుదేరామండి. తొందర తొందరగా ఇంట్లో పూజ చేసేసుకొని ఇంకా Tirumala కి అయితే స్టార్ట్ అయ్యాము. ఫైవ్ థర్టీకే సూర్యప్రభ వాహనం అయితే స్టార్ట్ అవుతుందండి. ఆ టైం కల్లా కొండ మీద ఉందామని ఇంకా ఫోర్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. మేము ఇంట్లో పనులన్నీ చేసుకొని ఫాస్ట్గానే వచ్చాం. కానీ ఇక్కడ మాత్రం ఫుల్ ట్రాఫిక్ ఉందండి. నంది సర్కిల్ నుంచి అలిపిరి దగ్గరికి వెళ్ళడానికి చాలా టైం పట్టిందనమాట. ఫుల్ వెహికల్స్ అయితే ఉన్నాయండి. అన్ని కొండకు వెళ్ళే వెహికల్సే అనమాట. ఇంక ఇక్కడైతే చాలా టైం పట్టిందండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చెక్ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ మాత్రం మా హస్బెండ్ కార్డు చూపించి పక్కన విఐపి లైన్లో నుంచి అయితే వెళ్ళిపోయామండి. మా హస్బెండ్ Tirumala లోనే జాబ్ చేస్తారండి. కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళ కోసం చెప్తున్నాను. మా హస్బెండ్ కొండ మీద జాబ్ చేస్తారనమాట. ఇంకా ఆయన ఐడి కార్డ్ చూపించేసి ఇలా పక్క నుంచి అయితే వెళ్ళిపోతుందండి వెహికల్. ఇక్కడ వెయిట్ చేస్తే మాకు ఇంకా చాలా టైం పట్టేది. ఇంక ఇలా పక్క నుంచి వెళ్ళిపోవడం వల్ల విఐపి లైన్లో తొందరగా అయితే వెళ్ళిపోయాము. ఇంకా చెక్ పాయింట్లో చెకింగ్ అది అయిపోయిన తర్వాత ఇంకా ఘాట్ రోడ్లో అయితే స్టార్ట్ అయ్యామండి. కరెక్ట్గా ఇక్కడ నుంచి బయలుదేరడానికి ఫోర్ ఫార్టీ అలా అయితే అయ్యిందండి. అక్కడ మాకు టైం పట్టిందనమాట ట్రాఫిక్లో. ఇంకా కింద చెకింగ్ అయిపోయిన తర్వాత కొండ మీదకి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి. ఇంకా వాహనం టైం అయిపోతుంది. కాకపోతే ఇక్కడ టైం ఉంటుంది కదా, ఖచ్చితంగా అరగంటే వెళ్ళాలండి. అంతకన్నా ముందు వెళ్ళామంటే వెహికల్ అయితే పైకి రానివ్వరు అనమాట. టైం చూసుకుంటారు వాళ్ళు, ఇక్కడ కింద టైం నోట్ చేసుకుంటారు. అందుకని ఫాస్ట్ గా వెళ్ళడానికి లేదండి, స్లోగానే వెళ్ళాలి. అరగంటలో కొండ మీదకైతే వచ్చేసాము. ఇంకా Tirumala కి వెళ్ళిన తర్వాత టోల్ గేట్ దాటిన తర్వాత వెహికల్స్ అయితే ఆపేస్తున్నారండి. మొన్న రథసప్తమికి Tirumala కి మూడు లక్షల మంది జనం అయితే వచ్చారండి. ఫుల్ రష్ అయితే ఉన్నారనమాట కొండ మీద. అందుకని వెహికల్స్ అయితే తిరగనివ్వలేదండి. ఎక్కడికక్కడ వెహికల్స్ అయితే ఆపేస్తున్నారనమాట. ఈ టోల్ గేట్ దాటిన తర్వాత కార్ అయితే ఆపేశారండి. ఇంకా మా చేతిలో లగేజ్ కూడా ఉంది. మాకు నెక్స్ట్ డే దర్శనం ఉందండి, అందుకని లగేజ్ తీసుకెళ్ళామన్నమాట. ఇంకా ఆ బ్యాగ్ అయితే తెలిసిన వాళ్ళ షాప్ లో పెట్టేసి ఇంకా మేము గ్యాలరీలోకి వెళ్ళడానికి అయితే ట్రై చేసామండి. ముందు రోజు నైటే గ్యాలరీస్ అన్ని ఫుల్ అయిపోయాయంట. మూడు లక్షల మంది వచ్చారని చెప్పాను కదా, ముందు రోజు నైటే గ్యాలరీలు అన్ని ఫుల్ అయిపోయాయంటండి. గ్యాలరీ బయట కూడా గేట్లు చుట్టూతా కూడా ఫుల్ గా వేలల్లో జనం అయితే ఉన్నారండి. లోపలంతా ఫుల్ అయిపోయిందని ఎక్కడికక్కడ గేట్లు అయితే కట్టేశారు. ఎవరిని లోపలికైతే అలో చేయట్లేదండి. చాలా సేపు లోపలికి వెళ్ళడానికి ట్రై చేశాము, కానీ అక్కడ వెళ్ళడానికి అస్సలు అవకాశం లేదండి. చూడండి ఎంత మంది ఉన్నారో. ఇంకా అసలు మా వల్ల అవ్వలేదన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఏం చేశారంటే ఇంక ఇటు పక్కుంటే స్వామివారి దర్శనం అవ్వదని లడ్డూ కౌంటర్ సైడ్ అయితే తీసుకెళ్లారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడే స్వామివారు వెళ్తున్నారండి లోపలికి. అక్కడైతే మాకు చాలా బాగా దర్శనం అయింది. ఫస్ట్ ఈ మాడవీధిలోకి వెళ్తే స్వామివారు పక్క నుంచి కనిపించారండి. నాకు సరిగ్గా అసలు స్వామివారి ఫేసే కనిపించలేదన్నమాట. సూర్యప్రభ వాహనము మాకు పక్క నుంచి అయితే కనిపించిందండి. ఇంక అస్సలు దర్శనం అవ్వలేదు. ఇంక ఇక్కడ ఉంటే దర్శనం అవ్వదనేసి ఇంకా లడ్డు కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తే అక్కడ వాహన మండపం దగ్గరికి అయితే తీసుకెళ్ళగలిగారండి. స్వామివారు కరెక్ట్ గా లోపలికి వెళ్తున్నారు. వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. సూర్యప్రభ వాహనం చూడటానికి మాత్రం చాలా కష్టపడ్డామండి మేము. మొత్తానికి నానా తంటాలు పడి సూర్యప్రభ వాహన దర్శనం అయితే చేసుకున్నామండి దేవుడి దయ వల్ల. ఇంకా సూర్యప్రభ వాహనం అయిపోయిన తర్వాత రెండో వాహనం చిన్నశేష వాహనం అండి. అది తొమ్మిది గంటలకి స్టార్ట్ అవుతుంది. మధ్యలో ఒక వన్ అవర్ టైం ఉంది కదా, ఈలోగా మా హస్బెండ్ అయితే తీసుకెళ్లి గ్యాలరీలో అయితే కూర్చోబెట్టారండి మమ్మల్ని. ఎప్పుడు కూడా రథసప్తమికి ఒక రెండు మూడు వాహనాలు చూసుకొని ఇంటికి వచ్చేసేవాళ్ళమండి. కానీ ఈసారి మాత్రం అన్ని వాహనాలు అయితే చూసామన్నమాట. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి గ్యాలరీలోకి వెళ్ళామండి మేము, మాడవీధుల్లోకి. అటు తిరిగి ఇటు తిరిగి మొత్తానికి సూర్యప్రభ వాహనం అయితే దర్శనం చేసుకున్నాము. తర్వాత చిన్నశేష వాహనం స్టార్ట్ అయినప్పటి నుంచి రాత్రి చంద్రప్రభ వాహనం అయిపోయే వరకు కూడా మేము ఆ గ్యాలరీలోనే కూర్చున్నామండి. అన్ని గంటలు అలాగే ఉండిపోయామన్నమాట. నైట్ ఎయిట్ థర్టీ వరకు కూడా గ్యాలరీలోనే ఉండి అన్ని దర్శనాలు అయితే చేసుకున్నామండి మేము. రథసప్తమి రోజు మొత్తం ఏడు వాహనాలు అయితే ఉంటాయండి Tirumala లో. ఫస్ట్ది సూర్యప్రభ వాహనము, రెండోది చిన్నశేష వాహనము, మూడోది గరుడ వాహనము, నాలుగోది హనుమంత వాహనం అండి, ఐదోది కల్పవృక్ష వాహనము, ఆరోది సర్వభూపాల వాహనము, ఏడోది చంద్రప్రభ వాహనం అండి. మధ్యలో చక్రస్నానం కూడా ఉంటుంది. మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి నైట్ నైన్ ఓ క్లాక్ వరకు ఈ వాహన సేవలన్నీ ఉంటాయండి రథసప్తమి రోజు. రథసప్తమి రోజు జరిగే ఈ ఉత్సవాల్ని మినీ బ్రహ్మోత్సవాలు అని కూడా అంటూ ఉంటారండి Tirumala లో. చాలా బాగుంటుంది. బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజులు తిరిగే వాహనాల్లో కొన్ని వాహనాలు, ఒక ఏడు వాహనాలు రథసప్తమి రోజు అయితే ఉంటాయండి. ఈ రథసప్తమి రోజు Tirumala కి దర్శనం చేసుకుంటే మనం బ్రహ్మోత్సవాల్లో తిరిగే కొన్ని వాహనాల దర్శనం అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఇప్పుడు కనిపిస్తున్న వాహనం చిన్నశేష వాహనం అండి. ఇది మార్నింగ్ తొమ్మిది నుంచి పది వరకు ఉంటుందన్నమాట. తొమ్మిది గంటలకు కరెక్ట్ గా వాహన మండపంలో వాహనం స్టార్ట్ అవుతుందండి. వన్ అవర్ లో మాడవీధులన్నీ తిరిగి టెన్ ఓ క్లాక్ కి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. వన్ అవర్ పాటు వాహన సేవ అయితే ఉంటుందండి. ఇప్పుడు నైన్ టు టెన్ చిన్నశేష వాహనం అయితే వచ్చింది. ఇంక ఈ వాహన దర్శనం కూడా చేసుకున్నామండి. చక్కగా స్వామివారిని చాలా దగ్గరగా అయితే దర్శనం చేసుకున్నాను అనమాట. మార్నింగ్ సూర్యప్రభ వాహనం చాలా దూరం నుంచి చూశానండి. కానీ ఇప్పుడు చిన్నశేష వాహనం మాత్రం చాలా దగ్గరగా దర్శనం చేసుకున్నాను. ఇంకా చిన్నశేష వాహనం అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేసామండి. టీటీడీ వాళ్ళు గ్యాలరీలో ఉన్న భక్తులు ఎవరికి ఇబ్బంది లేకుండా చాలా బాగా ఏర్పాట్లు అయితే చేశారండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు అలా అన్నప్రసాదాలు పెడుతూనే ఉన్నారు. అలాగే మధ్య మధ్యన బాదం మిల్క్, మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ ఇలా ఇస్తూనే ఉన్నారండి. గ్యాలరీలో ఉన్న భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తొక్కిసలాట్లు అలాంటివి ఏవీ లేకుండా పోలీస్ వాళ్ళది కూడా చాలా బాగా ఏర్పాట్లు అయితే చేశారండి టీటీడీ వాళ్ళు. చాలా బాగా భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం అయితే చేసుకున్నారు ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇంకా మూడో వాహనం గరుడ వాహనం అండి. ఇది ఉదయం పదకొండు నుంచి పన్నెండింటి వరకు ఉంటుందన్నమాట. కరెక్ట్ గా పదకొండింటికి వాహన మండపంలో వాహనం అయితే స్టార్ట్ అవుతుందండి. మనకి ఏ టైం అయితే చెప్తారో ఆ టైంకి కరెక్ట్ గా వాహన మండపంలో నుంచి వాహనం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. మనకి Tirumala లో ఎప్పుడైనా గోవిందనామాలు వినిపిస్తున్నాయి అంటే స్వామివారు బయట ఉన్నట్టే అర్థమండి. ఇలా బయట వాహన సేవలు ఏవైనా జరుగుతున్నప్పుడు స్వామివారి గోవిందనామాలు అయితే కొండ మీద ప్లే చేస్తారనమాట. ఆ గోవిందనామాలు మిగతా టైంలో అయితే రావండి. స్వామివారు బయటకు వచ్చినప్పుడు మాత్రమే గోవిందనామాలు అయితే వినిపిస్తాయి మనకి. ఇంకా నాలుగో వాహనం హనుమంతు వాహనం అండి. ఇది మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండింటి వరకు తిరుగుతుందన్నమాట.
హనుమంతు వాహనం అయిపోయిన తర్వాత మేమైతే బయటకు వెళ్ళిపోయామండి. ఎందుకంటే హనుమంతు వాహనం తర్వాత చక్రస్నానం ఉంటుంది రెండు నుంచి మూడింటి వరకు. కానీ చక్రస్నానం దగ్గరికి వెళ్ళే అవకాశం లేదండి. ఎక్కడికక్కడ గేట్లు కట్టేశారని చెప్పాను కదా! ఇంకా అక్కడికి అసలు వెళ్ళే అవకాశం అయితే లేదనమాట. ఇంకా టూ అవర్స్ టైం ఉంటుంది కదా మళ్ళీ నెక్స్ట్ వాహనం రావడానికని బయటకైతే వచ్చేసామండి. ఇది కర్ణాటక గెస్ట్ హౌస్ అన్నమాట. ఇక్కడ కూడా ఏమైనా పర్వదినాలు ఉన్నప్పుడు అన్నదానం చేస్తారండి. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే ఇక్కడ చేసేసాము. స్వీటు, సాంబార్ అన్నం, పెరుగన్నం అయితే పెట్టారండి వీళ్ళు. ఇంకా పాపకు కూడా పెరుగన్నం కావాలి కదా, అందుకని ఇక్కడికి వచ్చి భోజనం అయితే చేసేసామన్నమాట. ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ మాడవీధిలోకి అయితే వెళ్ళిపోయామండి. మళ్ళీ గ్యాలరీలోకి రావడానికి చాలా కష్టపడ్డామండి. ఒకసారి బయటకు వెళ్ళిన తర్వాత లోపలికి రావడం చాలా కష్టము. మేము బయటకు ఎందుకు వెళ్ళిపోయామంటే ఆల్రెడీ నాలుగు వాహనాలు చూసాం కదా, ఇంకా వెళ్ళిపోదాంలే అని అనుకుని వెళ్ళాం. కానీ బయటకు వెళ్ళిన తర్వాత మనసు ఒప్పలేదండి. ఇంతవరకు ఉన్నాం కదా, ఇంకో మూడు వాహనాలు కూడా చూసేద్దాము, ఇంకాసేపు ఉంటే అయిపోతుంది, ఎందుకు వెళ్ళిపోవడం అని చెప్పేసి మళ్ళీ లోపలికి వచ్చామన్నమాట. మా వారు తిట్టారు కూడా, అలాంటి దాన్ని బయటకు ఎందుకు వచ్చావు, అప్పుడే అక్కడే ఉంటే అయిపోయేది, ఇప్పుడు లోపలికి వెళ్ళడం చాలా కష్టమని ఎలాగోలా మళ్ళీ లోపలికైతే తీసుకొచ్చేసారనమాట. ఇంకా ఐదో వాహనం వచ్చేసి కల్పవృక్ష వాహనం అండి. ఇది సాయంత్రం నాలుగు నుంచి ఐదు వరకు తిరుగుతుందనమాట. మేము ఈ కార్నర్లో నుంచి అన్ని వాహన దర్శనాలు అయితే చేసుకున్నామండి. ఇక్కడైతే హారతి ఇవ్వడానికి స్వామివారిని ఒక నిమిషం ఆపుతున్నారనమాట. అప్పుడు దర్శనం చాలా బాగా అవుతుందండి. అందుకని ఈ కార్నర్లో నుంచి అన్ని వాహన దర్శనాలు అయితే చేసుకున్నాము. ఇంకా కల్పవృక్ష వాహనం కూడా వెళ్ళిపోతుందండి. ఈ కల్పవృక్ష వాహన దర్శనం చేసుకోవడం చాలా అదృష్టం అండి. మనం ఏది అనుకున్నా జరుగుతుందంట. ఈ వాహనానికి దండం పెట్టుకుంటే మనకి ఏదైనా తీరని కోరికలుంటే ఖచ్చితంగా తీరుతాయంటండి. కల్పవృక్ష వాహనం చాలా మంచిదన్నమాట. ఈ వాహనం కూడా చాలా దగ్గరగా దర్శనం అయితే చేసుకున్నానండి. మార్నింగ్ సూర్యప్రభ వాహనం తప్ప మిగతా అన్ని వాహనాలు కూడా దేవుడి దయ వల్ల చాలా బాగా దర్శనాలు అయితే అయ్యాయండి. ఇంకా వాహన సేవ అయిపోయిన వెంటనే మధ్యలో మనకు ఒక వన్ అవర్ గ్యాప్ ఉంటుంది కదండి, అప్పుడు అన్నప్రసాద వ్యాన్లు అయితే వస్తున్నాయండి మాడవీధిలోకి. ప్రతి కార్నర్లో కూడా ఇలా అన్నప్రసాదాలు అయితే తీసుకొచ్చి పెడుతున్నారనమాట. మనకి శ్రీవారి సేవకులు ఉంటారు కదండి, వాళ్ళైతే భక్తులందరికీ ఇస్తున్నారు. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందు రోజు నుంచి గ్యాలరీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు అన్ని అన్నప్రసాదాలు, వాటర్ బాటిల్స్, తర్వాత కాఫీ, పాలు, వాటర్, బటర్ మిల్క్ ప్యాకెట్స్ ఇలాంటివన్నీ కూడా పంచుతూనే ఉన్నారండి. భక్తులైతే ఎక్కడ కూడా ఇబ్బంది పడలేదనమాట. అలాగే మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా మెడిసిన్స్ కూడా తీసుకొస్తున్నారండి. చిన్న బ్యాటరీ కార్స్ ఉంటాయి కదా, అందులో డాక్టర్స్ అది ఉన్నారు. అలాగే ప్రతి కార్నర్లో కూడా అంబులెన్స్ అయితే పెట్టుంచి డాక్టర్స్ అది అందుబాటులో ఉన్నారండి. ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఉంటుంది కదా, అందుకని ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారనమాట ఈసారి. ఇంకా ఈవినింగ్ మేము వాహనం అయిపోయిన తర్వాత కల్పవృక్ష వాహనము ఫైవ్ ఓ క్లాక్కి కాఫీ అయితే ఇచ్చారండి. నేనైతే కాఫీ తాగేసాను. నాకు ఈవినింగ్ కాఫీ కావాలి కదా, అక్కడ కాఫీ అయితే ఇస్తున్నారనమాట. ఇంకా కాఫీ తీసుకొని కాఫీ అయితే తాగేసి మళ్ళీ ఇక్కడికైతే వచ్చి కూర్చున్నానండి. ఇప్పుడు ఆరో వాహనం వచ్చేసి సర్వభూపాల వాహనం అండి. ఈ సర్వభూపాల వాహనం సాయంత్రం ఆరు నుంచి ఏడింటి వరకు ఉంటుందండి. ఈ వాహనం అయితే చాలా బాగుందండి చూడటానికి. ఎందుకంటే ఇప్పటి వరకు లైటింగ్ లేకుండా స్వామివారు వెళ్ళారు కదా, ఇప్పుడు చీకటి పడింది కాబట్టి సాయంత్రం ఆరు నుంచి ఏడు వరకు ఈ వాహన సేవ కదా. ఇప్పుడు మాత్రం ఫుల్ లైటింగ్ తో వచ్చారండి స్వామివారు.
చూడటానికైతే అసలు రెండు కళ్ళు సరిపోలేదు. సర్వభూపాల వాహనం అయితే చాలా బాగుందన్నమాట. ఈ వాహన దర్శనం కూడా చాలా బాగా అయిందండి. ఇప్పటి వరకు వాతావరణం చాలా బాగుండింది. ఎండ లేదు, వర్షం లేదనమాట. మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నాం కదా మేము. వాతావరణం చాలా బాగుందండి, చల్లగా ఉందన్నమాట. కానీ ఈ వాహనం అయిపోయిన తర్వాత, సర్వభూపాల వాహనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వాహనం చంద్రప్రభ వాహనం అండి. అది రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఉందన్నమాట. ఆ టైంలో మాత్రం చాలా పెద్ద వర్షం పడిందండి. కరెక్ట్గా ఆరు వాహనాలు చాలా బాగా దర్శనాలు అయ్యాయి. కానీ ఏడో చంద్రప్రభ వాహనం మాత్రం వర్షంలో జనాలందరూ అల్లాడిపోయారు. అసలు అంతా హడావిడి అయిపోయిందండి. లాస్ట్ వాహనానికి మాత్రం కరెక్ట్గా ఎనిమిదింటికి వాహనం స్టార్ట్ అవ్వాల్సింది, కొంచెం లేటుగానే చంద్రప్రభ వాహనం అయితే స్టార్ట్ అయిందనమాట. వర్షం పడుతుందని, అంటే ఒకవేళ వర్షం ఆగితే భక్తులందరూ దర్శనం చేసుకుంటారనుకున్నారేమో, కొంచెం లేటుగా అయితే స్టార్ట్ చేశారండి. కానీ ఆ వర్షం అయితే ఆగలేదనమాట. ఇంకా వర్షంలోనే స్వామివారిని అయితే తీసుకొచ్చారండి. చంద్రప్రభ వాహన దర్శనం మాత్రం మళ్ళీ కొంచెం అటు ఇటుగానే అయిందనమాట. ఎందుకంటే జనాలందరూ హడావిడి చేశారండి వర్షం పడటం వల్ల. కానీ ఆ దర్శనం కూడా చాలా బాగా అయింది. చంద్రప్రభ వాహనం కూడా చాలా బాగా దర్శనం చేసుకున్నామండి. ఇంకా సర్వభూపాల వాహనం తర్వాత చంద్రప్రభ వాహనం రావడానికి మధ్యలో ఒక వన్ అవర్ టైం ఉంటుందండి. ఈలోగా గుడి ముందుకు వెళ్ళి దండం పెట్టుకొని అఖిలాండంకు వెళ్ళి కర్పూరం వెలిగించుకుందామని గుడి ముందుకైతే వచ్చాము. మార్నింగ్ నుంచి మాడవీధిలోనే ఉన్నాం కదండి, గుడి ముందుకైతే రాలేదనమాట. అందుకని ఇంక ఇప్పుడు గుడి ముందుకు వచ్చి స్వామివారికి అయితే దండం పెట్టుకుందామని ఇక్కడికి వచ్చామండి. ఇక్కడికి రాగానే చూడటానికి రెండు కళ్ళు అయితే సరిపోలేదండి. అసలు లైటింగ్ కానీ ఫ్లవర్ డెకరేషన్ కానీ చాలా బాగా చేశారనమాట. తిరుమలలో రథసప్తమి వేడుకలు ఎలా జరుగుతాయి ఏంటి అని మీ అందరికీ తెలియాలన్నది ఈ వీడియోలో అన్ని క్లియర్గా షేర్ చేస్తున్నానండి. ప్రతి వాళ్ళు ఇక్కడ వరకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకునే అవకాశం ఉండదు కదండి. అలాంటి వాళ్ళు కనీసం ఈ వీడియో అయినా చూస్తారని మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏ ఏ వాహన సేవలు ఉంటాయి, అసలు టీటీడీ వాళ్ళు ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేశానండి. ఇంకా స్వామివారికి దండం పెట్టుకున్న తర్వాత అఖిలాండంకి వెళ్ళి కర్పూరం వెలిగించుకొని లాస్ట్ వాహనం చంద్రప్రభ వాహనం కూడా చూసామండి. కానీ ఇక్కడ నాకు వీడియో తీయడానికి అవకాశం లేదనమాట. అప్పటికే చాలా పెద్ద వర్షం అయితే పడుతుందండి. అన్ని వాహనాలు చూసుకొని ఇంక రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేయండి.